ఆర్ఏ ప్రవీణ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ సభలో పాల్గొన్నటువంటి అతిథులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆర్ఏ ప్రవీణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈయన పుట్టినరోజు అంటే ఆయన ఒక ఉద్యమకారుడు. పోరాటాలకి ఏ రకమైనటువంటి పోరాటమైనా వారికి అండదండలు ఇస్తున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా మా పెన్షనర్స్ అసోసియేషన్కి అత్యంత ఆప్తులు. వారి ఆప్తులు కాబట్టే ఇవాళ మేము మా పెన్షనర్స్ అసోసియేషన్లో వారి యొక్క పుట్టినరోజు శుభ ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. అయితే ఆయన మున్నూరు కాపు బిడ్డైనా కూడా ఇతర కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి ఏవైనా సమస్యలుంటే బీసీల అభ్యున్నతి కోసం వారు అభివృద్ధి కోసం వారు కృషి చేస్తూ ఉన్నారు. వారికి ఆర్థికంగానే కాదు, వారికి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాంటి వ్యక్తిని మనం ఈ రోజు ఈ సందర్భంగా మనము పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఇంకా నూరేళ్లు జీవించి వారి జీవితం అంతా కూడా ఉద్యమాలకు, అదే విధంగా ఆ, ఈ బీసీల అభ్యున్నతి కోసం వారు కృషి చేయాలని చెప్పేసి, అదే విధంగా ఆ, మున్నూరు కాపు సంఘంలో ఈ పాటికే అనేక పదవులు అలంకరించారు. ఆ అలంకరించడంతో పాటు వారు కూడా రాజకీయ భవిష్యత్తు కూడా బాగా ఉండాలని, ఎందుకంటే నవ యువకుడు వాస్తవం చెప్పాలంటే అలాంటి యువకులు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి కావాల్సిన అవసరం ఉంది. రాజకీయాల్లో వారు ఉండాల్సిన అవసరం ఉంది. రాజకీయాల్లో ఉన్నతమైనటువంటి పదవులు చేపట్టాలని చెప్పేసి ఆశిస్తూ ఆకాంక్షిస్తూ వారికి మొట్టమొదటిగా మరొకసారి ధన్యవాదాలు, అదేవిధంగా అభినందనలు తెలియజేస్తూ.